నమస్తే, welcome to our channel. Andhra Pradesh IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఢిల్లీలో పర్యటిస్తున్న సంగతి తెలిసిందే. మరి ఆంధ్రప్రదేశ్కి పెట్టుబడులే లక్ష్యంగా ఆయన ఢిల్లీలో పర్యటించి వరుసగా కేంద్ర మంత్రులతో భేటీ అవుతున్నారు. మరి ఈ నేపథ్యంలోనే జయశంకర్ గారితో కూడా ఆయన మాట్లాడిన సంగతి తెలిసిందే. మరి మొత్తానికి ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం చర్చనీయాంశంగా మారుతున్న విషయం లిక్కర్ స్కామ్ గురించి ఆయన కేంద్ర పెద్దలతో మాట్లాడే అవకాశం ఉందా? ఇటువంటి అంశాలపైన చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ రాజకీయ సామాజిక విశ్లేషకులు Appasani Rajesh గారు. నమస్తే సార్.
నమస్తే.
లోకేష్ గారు ప్రస్తుతం ఢిల్లీలో పర్యటిస్తున్నారు సార్. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి పెట్టుబడులే లక్ష్యంగా ఆయన ఢిల్లీ టూర్ వెళ్ళిన సంగతి తెలిసింది. మరి ఇది కాకుండా ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో హీటెక్కుతున్న అంశం లిక్కర్ స్కామ్. ఈ లిక్కర్ స్కామ్ గురించి, లిక్కర్ స్కామ్ లో జరుగుతున్న పరిణామాల గురించి కేంద్ర పెద్దలతో మాట్లాడే అవకాశాలు ఉన్నాయా? తద్వారా జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అవుతారా? ఏమంటారు?
ఇక్కడ ఒకటైతే వాస్తవం, AP Liquor Scam అనేది ఎట్ it's peak అంటారు కదా, అంటే విచారణ కీలక దశకు చేరుకుంటా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి ఓఎస్డి, జగన్మోహన్ రెడ్డి గారి పిఏ, జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలో సీనియర్ నాయకులు, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో IT advisor, Jaganmohan Reddy గారి సతీమణికి సంబంధించిన కంపెనీలో జగన్మోహన్ రెడ్డి గారి సతీమణి ఫైనాన్స్ ఇష్యూస్ అన్నీ చూసే డైరెక్టరు గోవిందప్ప బాలాజీ, ఇట్లా ఇంతమంది అరెస్టులు జరిగాయి. అలాగే సిట్టు దగ్గర వేల కోట్ల రూపాయల మామూళ్ళు వసూలు చేసిన సాక్ష్యాధారాలు లభ్యమైనాయి. వందల కోట్ల రూపాయలు బంగారాలు కొనుగోలు చేసినట్టుగా ఇన్వాయిసులు చూపిస్తూ ఉన్నారు. అలాగే వందల కోట్ల రూపాయలు షెల్ కంపెనీలకి తరలించినట్టుగా ఆధారాలు సేకరించారు. కొన్ని వేల కోట్ల రూపాయలు విదేశాలకు తరలించినట్టుగా కూడా పార్లమెంటు దృష్టికి తెలుగుదేశం పార్లమెంటరీ పార్టీ తీసుకెళ్ళడం జరిగింది. దాని పర్యవసానం Enforcement Directorate కూడా ఇన్వాల్వ్ అయ్యి విచారణ జరుపుతూ ఉంది. కాబట్టి ఈ రోజు కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి పాలకుడుగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో జరిగిన ఈ వేల కోట్ల రూపాయల అక్రమాలకు సంబంధించి ప్రైవేటు వ్యక్తులు మద్యం పాలసీని డ్రాఫ్ట్ చేశారనేది ఇప్పటికే నిర్ధారణ అయింది. ప్రైవేటు ప్రదేశాలలో అంటే ఇవాళ ఒక ప్రభుత్వ పాలసీని డిజైన్ చేయాలి అని అంటే సచివాలయంలో చర్చ జరగాలి, క్యాబినెట్లో చర్చ జరగాలి, అసెంబ్లీలో చర్చ జరగాలి. ఒక లోక్సభ సభ్యుడింట్లో, ఒక రాజ్యసభ సభ్యుడింట్లో డిస్టిలరీ యజమానులు, అసలు ఆ పాలసీకి సంబంధం లేని వ్యక్తులు, వీళ్ళందరూ కూర్చొని పాలసీని తయారు చేయడం ఏంటి? ప్రభుత్వానికి పార్టీకి ఆదాయం వచ్చే విధంగా పాలసీని జగన్మోహన్ రెడ్డి గారు తయారు చేయమన్నారు. అందుకు మేమందరం కలిసి కూర్చొని మేధోమథనం చేసి ఈ పాలసీని తయారు చేశామని చెప్పని ఆల్రెడీ రాజకాశిరెడ్డి వాంగ్మూలం ఇచ్చున్నాడు కదా. కాబట్టి ఇక్కడ జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అనేది ఇన్విటబుల్. అతను అరెస్ట్ అయ్యే తీరతాడు.
తగిన సాక్ష్యాధారాలు మొత్తం కూడా విచారణ సంస్థ కూలంకషంగా సేకరిస్తూ ఉంది, దాని మీద చర్చ జరుగుతూ ఉంది, వాటిని విశ్లేషిస్తూ ఉన్నారు. పూర్తి సాక్ష్యాధారాలతో జగన్మోహన్ రెడ్డికి నోటీసులు ఇవ్వటం ఖాయం. అతను చేసినలాగా దుందుడుకు అరెస్టులు జరగవు. ఎటువంటి సాక్ష్యాధారాలు చేతిలో లేకుండా, వాళ్ళ పాత్రను నిర్ధారించే ఆధారాలు చేతిలో పెట్టుకోకుండా, వాళ్ళని వివరణ అడగకుండా, విచారణకు పిలవకుండా అచ్చెన్నాయుడు గారి దగ్గర నుంచి చంద్రబాబు నాయుడు గారి దాకా అరెస్టులు చేసుకుంటూ వచ్చాడు కదా. ఆ విధమైన అరెస్ట్ అయితే జరగదు. అతనికి యాంపుల్ టైం ఇస్తారు, అతని వివరణ అడుగుతారు, సాక్ష్యాధారాలు అతని ముందు పెడతారు. అతని ఎక్స్ప్లెనేషన్ తీసుకున్న తర్వాత 100కి 100 రూపాయలు జగన్మోహన్ రెడ్డి అరెస్టు జరిగే తీరుద్ది. కాబట్టి ఈ అంశాన్ని ఇవాళ ఎన్డీఏ కూటమి పెద్దల దృష్టికి లోకేష్ గారు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు అంటే 100కి 100 రూపాయలు జరుగుద్ది. ఇవాళ రాష్ట్రంలో, కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వాలు కొనసాగుతూ ఉన్నాయి. ఇవాళ ఒక రాష్ట్రంలో జరుగుతున్న అవినీతి గురించి, ఒక మాజీ ముఖ్యమంత్రి ప్రమేయం గురించి, అతని పాలనా హయాంలో జరిగిన వేల కోట్ల రూపాయల అవినీతి గురించి కేంద్ర పెద్దల దృష్టికి తీసుకెళ్లాల్సిన బాధ్యత ఇక్కడ అధికారంలో కీలక భాగస్వాములుగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారి మీద ఉంటుంది. అందులో ఎట్లాంటి డిస్ప్యూట్ లేదు. కాబట్టి లోకేష్ గారు ఇప్పుడు ఢిల్లీ వెళ్ళారు, కేంద్ర పెద్దలతో దీని గురించి చర్చిస్తారా అంటే ఇరువురు ప్రభుత్వానికి ప్రాతినిధ్యం వహిస్తున్న వ్యక్తుల మధ్య, అంటే రేపు అమిత్ షా గారితో ఇక్కడ లోకేష్ గారు కలిసి చర్చించినప్పుడు రాష్ట్రంలో జరుగుతున్న రాజకీయ పరిణామాలు అన్నిటి గురించి చర్చిస్తారు. వాటిల్లో ఇది కూడా ఒక అంశంగా ఉంటుంది. దీని ఒక్కదానికోసమా అంటే దీని ఒక్కదానికోసం అయితే కాదు, రాష్ట్రానికి సంబంధించిన చాలా అంశాల గురించి ఇవాళ క్వాంటమ్ వ్యాలీకి నిధుల సర్దుబాటు దగ్గర నుంచి మొదలుపెట్టి, గడ్కరీ గారిని కలిస్తే హైవేల గురించి, హర్దీప్ సింగ్ పూరి గారిని కలిస్తే ఓఎన్జీసీ గురించి, అలాగే యూరియా అలాట్మెంట్ గురించి, ఇట్లా ఒక్కొక్క మంత్రిని కలిసి ఒక్కొక్క అంశం గురించి, రాష్ట్రానికి ఉన్న అవసరాల గురించి, దానికి వారి నుంచి ఏం ఆశిస్తున్నారన్న అంశం గురించి, వారి మద్దతు ఏ విధంగా కావాలి అనుకుంటున్న దాని గురించి ఒక స్పష్టతతో ప్రభుత్వ ప్రతినిధిగా, పాలకుడుగా లోకేష్ గారు అక్కడికి వెళ్ళడం జరిగింది. పాలకుడుగా అంటే చంద్రబాబు నాయుడు గారి స్థానంలో కాదు, క్యాబినెట్ సహచరుడిగా చంద్రబాబు నాయుడు గారి ప్రతినిధిగా అక్కడికి వెళ్ళడం జరిగింది. ఇక్కడ గమనించుకోవాల్సింది ఏంటి అంటే చంద్రబాబు నాయుడు గారి పని భారాన్ని లోకేష్ షేర్ చేసుకుంటున్నట్టుగా భావించాలి. ఇక్కడ మనం గతంలో చంద్రబాబు నాయుడు గారే వెళ్ళేవారు, ఆయనే అక్కడ అందరినీ కలుస్తూ ఉండేవారు. ఒక్కొక్క రోజు 6, 7 మంత్రులను కలుస్తుండేవారు. కాలాతీతం అయిపోయిన దాకా ఆయనే చర్చిస్తుండేవారు. అటువంటి సందర్భంలో ఆయన వయసు రీత్యా ఆయనకి పనిభారం పెరుగుతూ ఉంది కాబట్టి కొంత రిలీఫ్ ఇవ్వటం కోసం కూడా కొడుకుగా, ప్రభుత్వంలో పార్టీ ప్రధాన కార్యదర్శిగా, అలాగే క్యాబినెట్ సహచరుడిగా ఆ విధమైన బాధ్యత తను తీసుకొని తను చంద్రబాబు నాయుడు గారి అనుమతితోటి ఆయన పంపించడం జరిగింది.
తనకున్న కమ్యూనికేషన్ స్కిల్, వీటికి తోడు అక్కడున్న ఎంపీల బృందం కూడా, లావు శ్రీకృష్ణదేవరాయలు గారి నేతృత్వంలో ఉన్న పార్లమెంటరీ పార్టీ, రామ్మోహన్ నాయుడు గారు కేంద్ర మంత్రిగా, పెమ్మసాని చంద్రశేఖర్ గారు కేంద్ర మంత్రిగా, అలాగే సమర్థవంతమైన ఎంపీలకి ఇవాళ పార్లమెంటులో చాలా క్రియాశీలకంగా పనిచేస్తున్న తెలుగుదేశం పార్లమెంటరీ పార్టీ, అలాగే జనసేన పార్లమెంటరీ పార్టీ, వీరిరువురు సైజుతోటి భారతీయ జనతా పార్టీ ఎంపీలు కూడా సహకరిస్తూ ఉన్నారు. వీళ్ళందరూ కలిసి రాష్ట్ర శ్రేయస్సు కోసం ఇవాళ 21 మంది లోక్సభ సభ్యుల సమూహం, వీళ్ళు అందరూ కలగలిసి రాష్ట్రం కోసం సమిష్టిగా పనిచేస్తూ ఉన్నారు. కేంద్రంలో రాష్ట్రంలో సమన్వయంతో పనిచేస్తూ ఉన్నారు. కేంద్ర పెద్దల సహకారంతో రాష్ట్రానికి ఇప్పుడే మిగిలిన రాష్ట్రాల కన్నుగుట్టే స్థాయిలో నిధులు తెచ్చుకోగలిగారు. మిగిలిన రాష్ట్రాలు అసూయపడే స్థాయిలో ప్రాజెక్టులు తెచ్చుకుంటా ఉన్నారు. హైవే లాంటి ప్రాజెక్టులు మొన్న గడ్కరీ గారు వచ్చినప్పుడు చూసాము ఎన్ని ప్రాజెక్టులు అనౌన్స్ చేసింది. కాబట్టి ఇక్కడ పారిశ్రామికీకరణ పరంగా, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అభివృద్ధి పరంగా, పోర్టుల అభివృద్ధి పరంగా, పవర్ జనరేషన్ పరంగా, అన్నిటికన్నా ముఖ్యంగా లోటు బడ్జెట్తో సతమతమవుతున్న జగన్మోహన్ రెడ్డి పాలనా హయాంలో విధ్వంసానికి గురైన రాష్ట్ర ఆర్థిక స్థితిని మెరుగుపరచడం కోసం కూడా కేంద్ర ప్రభుత్వం వైపు నుంచి సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు. కేంద్ర ప్రభుత్వం కూడా వీటిని పరిగణలోకి తీసుకుంటూ ఉంది. వీలైనంత ఎక్కువగా సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు. అందిస్తున్న నేపథ్యంలో ఆ విధమైన ఛానలైజేషన్ కోసం చంద్రబాబు నాయుడు గారు గతంలో కృషి చేసేవారు. ఇవాళ చంద్రబాబు నాయుడు గారి కొడుకుగా, ఆయన రాజకీయ వారసుడిగా ఆయన పనిభారాన్ని కూడా తన భుజస్కంధాల మీదకి తీసుకొని లోకేష్ చాలా సమర్థంగా కేంద్ర పెద్దలతోటి చర్చలు జరుపుతూ ఉన్నాడు. రాష్ట్రానికి ఉపయుక్తంగా అక్కడి నుంచి అష్యూరెన్సెస్ తీసుకుంటా ఉన్నాడు. అదే సందర్భంలో మీరు ఇందాక ప్రస్తావించిన రాజకీయ చర్చలు కూడా వస్తాయి. ఇక్కడ జరుగుతున్న లిక్కర్ కుంభకోణం గురించి కూడా వాళ్ళకి వివరాలు అందించడం జరుగుద్ది. ఇవాళ ఢిల్లీలో ఒక మద్యం కుంభకోణం జరిగింది. అక్కడ పాలకుడుగా ఉన్న కేజ్రీవాల్ గారు, ఆయన ప్రభుత్వం, ఆ ప్రభుత్వంలో కీలక భాగస్వాములుగా ఉన్న కీలక పదవులు అనుభవించిన వ్యక్తులు ఏ విధమైన అక్రమాలకు పాల్పడ్డారు అని చెప్పి నిర్ధారణ అయిన తర్వాత కేంద్ర ప్రభుత్వం ఉపేక్షించలేదే. అలాగే ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఢిల్లీలో జరిగిన మద్యం కుంభకోణం కన్నా కొన్ని రెట్లు ఎక్కువ కుంభకోణం ఇక్కడ జరిగింది అని చెప్పి నిర్ధారణ అయితే ఇటువంటి వ్యక్తుల్ని కేంద్ర ప్రభుత్వం ఎందుకు ఉపేక్షిస్తుంది? ఇవాళ ఇన్ని వేల కోట్ల రూపాయల అక్రమాలకు పాల్పడ్డాడు అని చెప్పి నిర్ధారణ జరిగిన తర్వాత 100కి 100 పాళ్ళు అతని స్థానం అతనికి పరిచయం చేస్తారు. ఆ పరిచయం చేసే ప్రాసెస్లో కొంచెం కాలాతీతం కావచ్చు, కానీ ఎండ్ ఆఫ్ the day కేంద్ర పెద్దల అనుమతితో వాళ్ళ నాలెడ్జ్లో ఉండగానే జగన్మోహన్ రెడ్డి మీద విచారణ జరుగుద్ది, అతని పాత్ర నిర్ధారణ అవుద్ది, అతను జైలుకి పంపించడం కూడా జరుగుద్ది.
రాష్ట్ర శ్రేయస్సు కోసం అన్ని అంశాలపైన లోకేష్ గారు చర్చిస్తారని, మరి రాజకీయ అంశంలో ఈ లిక్కర్ స్కామ్ కూడా ఒకటి కాబట్టి దాని గురించి కూడా చర్చించే అవకాశం ఉందని, మరి మొత్తానికి సిట్ విచారణకు జగన్మోహన్ రెడ్డి కూడా పిలుస్తారని, ఆయన అరెస్ట్ అవ్వడం ఖాయమని చెప్పి సార్ చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.